హలో అండి, నమస్తే అందరికీ. రేపు 28న అంటే శనివారం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి నుంచి తిరుమలకి కాలినడకన పైకి వెళ్ళేదానికి నిర్ణయించుకున్నారు. సో ఆయన ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ తిరుపతికి వెళ్ళేదానికి ఈ సిచ్యువేషన్ అరేంజ్ చేసింది మాత్రం కూటమి ప్రభుత్వమే. ఎందుకంటే తిరుపతి లడ్డూలో యూస్ చేసే ఘీ is adulterated అనేది చంద్రబాబు నాయుడు గారు ఒక ఎలిగేషన్ చేశారు. అంటే నిజ నిర్ధారణ రిపోర్ట్ ఇంకా రాలా. గవర్నమెంట్ నిన్న పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు, ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసిన తర్వాత నిజ నిర్ధారణ తేలిన తర్వాత అది అడల్టరేటెడ్ ఘీ వాడారా లేదా అని తెలియాల్సి ఉంది. ఇక్కడ థింగ్ ఏంటంటే, ఇప్పుడు సీఎం వచ్చి చంద్రబాబు వచ్చేసరికి వాడారు, అపవిత్రం చేశారు తిరుమల లడ్డూని, తిరుమలలో చాలా సెంటిమెంట్స్ని దెబ్బకొట్టేలా చాలా పనులు చేశారు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి వదిలేశారు. దానికి ఆయన డెప్యూటీగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వచ్చేసి నేను ఈ జరిగిన అపచారాన్ని ప్రాయశ్చిత్త దీక్ష వేయాలనుకుంటున్నాను అన్నారు. సో ప్రాయశ్చిత్త దీక్ష వేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాటలు ఎలా అంటే రిలీజియస్ ఎనిమిటీని పెంపొందించేలా చేశారు. సో ఇక్కడ ఈ తిరుపతి లడ్డు అంశాన్ని తీసుకురావడం కానివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు దీక్ష వేసుకున్న తర్వాత ఇంద్రకీలాద్రి దుర్గమ్మ వారి మెట్లు క్లీన్ చేసిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, they anticipated something, ఆ ప్రొవోకేటివ్ స్పీచెస్ ఇవ్వడం వల్ల they anticipated other reaction from the opposite and equal reaction from the YCP end. ఎందుకంటే వైసీపీలో చాలామంది ఫైర్ బ్రాండ్ లీడర్స్ ఉన్నారు. అంటే కొంతమంది మాట తీరు ఎలా ఉంటుందో మనకు తెలుసు. లైక్ కొడాలి నాని గారు కానివ్వండి, పేర్ని నాని గారు కానివ్వండి, రోజా కానివ్వండి, లేకపోతే ఇంకొంతమంది లీడర్స్ ఉన్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళకి ఎలాంటి రిప్లైస్ ఇవ్వాలో బాగా తెలిసిన వ్యక్తులు వాళ్ళు, అంటే ఏ భాషలో ఇవ్వాలో కూడా తెలిసిన వ్యక్తులు. వీళ్ళు పర్టికులర్లీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మతపరమంగా ఇష్యూను, ఇప్పుడు టీటీడీలో జరిగిన తప్పుని క్రిస్టియానిటీకి అట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం లేదు. మేబీ వైసీపీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో జరిగింది. So you can attach it to YCP and Jaganmohan Reddy, but not to Christianity. But Pawan Kalyan గారు చాలా డెలిబరేట్గా, డెలికేట్గా క్రిస్టియానిటీని తీసుకొచ్చారు. క్రిస్టియానిటీతో ఆగకుండా ఇంకొక స్టెప్ ముందుకేసి అందులో ఇస్లాంని కూడా కలిపేశారు. ఇలా మసీదుల్లో జరిగితే ఊరుకుంటారా, చర్చిల్లో జరిగితే ఊరుకుంటారా? సో he ఎక్స్పెక్టెడ్కి చాలా strong and violent reaction from YCP, so that వీళ్ళు హిందూ వ్యతిరేకులు అనే ఒక ముద్ర వేసే ప్రయత్నం చేద్దామని అనుకున్నారు. బట్ నిన్న ప్రెస్ మీట్లో కొడాలి నాని కానివ్వండి, పేర్ని నాని కానివ్వండి, వల్లభనేని వంశీ ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టిన ప్రెస్ మీట్లో ఎక్కడా కానీ వాళ్ళ మాట తీరు వాళ్ళ సహజ ధోరణికి భిన్నంగా మాట్లాడారు. పర్టికులర్లీ కొడాలి నాని.
సహజ ధోరణికి భిన్నంగా మాట్లాడటం అది కూటమిలో ఉన్న ఎవరికి డైజెస్ట్ అవ్వట్లే. వీళ్ళు అంటున్నారు భయపడంటున్నారు. భయపడటం కాదు, మీరు రాజకీయంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో ఒక పాచిక ఆంధ్ర రాష్ట్రంలో వదిలేరు. అది తిరుపతి లడ్డు ద్వారా సనాతన ధర్మం అని, హిందూ మతం అనేసి. ఆ పాచికని పర్ఫెక్ట్గా అర్థం చేసుకుంది YSRCP, Jaganmohan Reddy and its cadre. So ఈ ఇష్యూ మీరు బిగిన్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు మనం చూసుకున్నట్లయితే, ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా వచ్చి జరిగిన వాస్తవాలు ఏంటి ఇవి అనేది క్లియర్గా చెప్పారు. ఎవరి టైంలో ఆ ట్యాంకర్ వచ్చింది, ఎవరి టైంలో మీకు ఫస్ట్ తెలిసింది, ఇదంతా మీ టైంలో జరిగి బురద మా మీద వేస్తారేంటి అనేసి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఖండించారు. అక్కడితో ఆయన సైలెంట్ అయిపోయారు. తర్వాత ఈయన ప్రాయశ్చిత్త దీక్ష అనేసి టైం అండ్ అగైన్ అవకాశాలు కల్పించుకొని వచ్చి మరీ గుళ్ళి మెట్లు కడుగుతా రకరకాల అకేషన్స్ క్రియేట్ చేసుకొని వాళ్ళని ఆ పాచికల్లోకి ఆయన ఆ ఉచ్చులో లాగే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డిని అండ్ వైసీపీని. బట్ నిన్న వైసీపీ నుంచి ముగ్గురు లీడర్ పెట్టిన ప్రెస్ మీట్లో అయితే ఎక్కడ వాళ్ళు లిమిట్స్ దాటకుండా మాట్లాడారు. సో దీన్ని ఈ వైసీపీ ఆడుతున్న సారీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఆడుతున్న ఈ నాటకాన్ని మతాన్ని అడ్డం పెట్టుకొని వైసీపీని కార్నర్ చేసి హిందువుల వ్యతిరేక పార్టీ వైసీపీ అని ముద్ర వేసే ప్రయత్నం చేయబోతున్న ఈ కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు చాలా డెలికేట్గా, చాలా డీసెంట్గా, చాలా ఫిట్టింగ్ ట్రిబ్యూటే ఇస్తున్నారు. ఎందుకంటే ఈ ఇష్యూలో కొంచెం అటు ఇటు మాట్లాడినా, క్యాడర్ కొంచెం ఇంబ్యాలెన్స్డ్గా ఎవరు మాట్లాడినా డైరెక్ట్గా అది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి అఫెక్ట్ అవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు తన క్యాడర్ని ఈ విషయంలో చాలా సక్సెస్ఫుల్గా కంట్రోల్ చేయగలిగారు, చాలా బ్యాలెన్స్డ్గా ఉంచగలిగారు. ఈవెన్ అంబటి రాంబాబు గారు కూడా చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళడం, రేపు 28న తిరుమల వెళ్తున్నారు శనివారం రోజున. అది ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఒక దుశ్చర్య, రాజకీయంగా మతాన్ని అడ్డం పెట్టుకుని ఆడుతున్న దుశ్చర్యకి నేను ఎలా చూస్తానంటే, కూటమి ప్రభుత్వానికి చెంపకేసి పేళ్ళను పీకినంత పని చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు రేపు తిరుమలకి వెళ్ళి. ఇంకొక మాట వాడాలనుంది, కానీ అది రిలీజియస్గా వీళ్ళు కొంచెం దాన్ని అటు ఇటు చేస్తారని ఒక దాంతో కొంచెం కాన్షియస్గా మాట్లాడుతున్నాను. పవన్ కళ్యాణ్ గారిలో లేకపోతే కూటమి ప్రభుత్వం తరఫున కొంతమంది మాట్లాడుతున్నారు, రెచ్చిపోయి మాట్లాడటం it's matter of minute. వాళ్ళకే కాదు మాకు భాష వచ్చు. కానీ రాష్ట్రంలో ఈ సెన్సిటివ్ విషయంతో రాజకీయ పబ్బం గడపాలని చూస్తున్న వీళ్లకు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న రిప్లై ఏదైతే ఉందో, వాళ్ళ క్యాడర్ని సమయం ఒక బ్యాలెన్స్డ్ మోడ్లో ఉంచడం కానివ్వండి, ఆయన సాక్షాత్తు తిరుమలకి వెళ్ళటం కానివ్వండి, సో వీళ్లకు చంపకేసి పేళ్ళను పీకినట్టు అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అర్థం కాని పరిస్థితిలో డిక్లరేషన్ మీద సైన్ చేసి వెళ్ళాలంటారు. ఇప్పుడు డిక్లరేషన్ మీద సైన్ చేయాలా లేదా అనేది అక్కడ అఫీషియల్స్ ఉంటారు.
పయ్యావుల కేశవ్ గారు మీకేం పని సార్? పయ్యావుల కేశవ్ గారు మీరు ఆర్థిక మంత్రి, ఆర్థిక వ్యవహారాలు చూడండి, రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా తీసుకురావాలో చూడండి, రాష్ట్రంలో ఇన్ఫ్లేషన్ ఎలా కంట్రోల్ చేయాలో చూడండి, రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిగతిని ఎలా మెరుగుపరచాలో చూడండి. మీరు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా మీ కింద లేదు, ఎండోమెంట్ మినిస్టర్ వేరే వేరే అతను ఉన్నారు, ఆయన మాట్లాడొచ్చు, మీకేం పని? సో డిక్లరేషన్ మీద సైన్ చేసి వెళ్ళాలా? అన్య మతస్థులు కాబట్టి. ఇంతకుముందు సోనియా గాంధీ వెళ్ళినప్పుడు అన్య మతస్థురాలు డిక్లరేషన్ మీద సైన్ చేశారు, అబ్దుల్ కలాం గారు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ మీద సైన్ చేయాలి. సార్ అక్కడికి వెళ్ళాక జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు చూడండి, మీరు ముందే ఎందుకు ఉలికి పడుతున్నారు? ఇంకా చేసేది ఏం లేక మీ ట్రాప్లో వైసీపీ జగన్మోహన్ రెడ్డి పడలేదని గ్రహించిన తర్వాత ఇప్పుడు డిక్లరేషన్ మీద సైన్ చేయాలంటారు. డిక్లరేషన్ మీద సైన్ చేస్తారా లేదా అది జగన్మోహన్ రెడ్డి గారు సాటర్డే ఆయన డిసైడ్ చేసుకుంటారు చెయ్యాలా లేదా అనేది. సో ఈ విషయంలో మాత్రం 100% వైసీపీ ఈ కూటమి ప్రభుత్వాన్ని చాలా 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 ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేసింది. చాలా ఎఫెక్టివ్గా కూటమి ప్రభుత్వం వేసిన పాచికలో పడకుండా చాలా ఎఫెక్టివ్గా, చాలా బ్యాలెన్స్డ్గా, చాలా కంట్రోల్డ్గా ఉండగలిగారు YCP and its cadre. So ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ క్యాడర్ని బ్యాలెన్స్ చేసిన విధానం మాత్రం it is superb actually. So ఈ రకంగా ఇలాంటి సెన్సిటివ్ విషయాలని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళకి వాళ్ళు రెచ్చిపోతున్నప్పుడు ఎలా ఉండాలి అంటే రెచ్చిపోకుండా ఎలా ఉండాలి అనేది మాత్రం వైసీపీ క్యాడర్ ఇప్పుడు ఏదైతే చేసిందో దాన్ని చూసి ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ అండ్ కూటమి ప్రభుత్వం, బీజేపీ పార్టీ వీళ్ళు ముగ్గురు కలిసి, TDP-BJP-Janasena ముగ్గురు కలిసి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ చుట్టూ ఇంకా చాలా మతపరమైన అంశాలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డిని కార్నర్ చేయాలని చూస్తారు. Because Jaganmohan Reddy follows Christianity, అది ఆయన పర్సనల్. పవన్ కళ్యాణ్ గారు హిందూయిజం ఫాలో అవుతారు, చంద్రబాబు నాయుడు గారు అసలు హిందూ మతాన్ని ఫాలో అవుతారా లేదా అనేది బిలియన్ డాలర్ క్వశ్చన్ నాకైతే. ఎందుకంటే ఒకనొక స్టేజ్లో నాకు ఆయనతో అత్యంత క్లోజ్గా పనిచేసిన వాళ్ళతో నేను మాట్లాడితే చంద్రబాబు గారు దేవుణ్ణి నమ్మరు, ఆయన నాస్తికుడని నేను విన్నాను. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. సో ఆయన నమ్ముతారో లేదో నాకు తెలియదు. బీజేపీ అయితే మతాన్ని దేవుణ్ణి కంప్లీట్గా రాజకీయ స్వార్థానికి వాడుకుంటుంది, కానీ వాళ్ళకి దేవుడి మీద చిత్తశుద్ధి, ప్రేమ, దేవుడి మీద భక్తి భావాలు ఉన్నట్టు నాకైతే ఎక్కడ కనపడదు. సో ఈ క్రమంలో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు ఇంతకు మించి ఇంతకంటే పెద్ద తరహా మతపరమైన రాజకీయాలు చేసేదానికి చూస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు పొలిటికల్గా ఎదుర్కొనేదానికి ఒక మతపరమైన అంశం తప్ప ఇంకోటి వీళ్ళ చేతుల్లో ఏం లేదు. సో ఏం లేనప్పుడు ఇంకా టైమ్ అండ్ అగైన్ వీళ్ళు మతపరమైన డివిజన్ తీసుకొచ్చి పబ్బం గడుపుకోవాలని చూసే ప్రయత్నమే చేస్తుంటారు. బట్ చూడాలి ఫ్యూచర్లో వైసీపీ ఇలాంటి మతపరమైన సెన్సిటివ్ అండ్ డెలికేట్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఇంకా ఎఫెక్టివ్గా డీల్ చేస్తుందా లేకపోతే వైసీపీ బ్యాలెన్స్ తప్పుద్దా అనేది మాత్రం కమింగ్ డేస్లో చూడాల్సి ఉంటుంది. బట్ ఈ పర్టికులర్ తిరుమల లడ్డు ఇన్సిడెంట్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి డీల్ చేసిన విధానం మాత్రం నిజంగా నిజంగా it is super. Jaganmohan Reddy గారు ఏమాత్రం బ్యాలెన్స్ తప్పి కొంచెం అటు ఇటు మాట్లాడుంటే వైసీపీ క్యాడర్ కొంచెం రెచ్చిపోయేది. రెచ్చిపోయిన తర్వాత రాష్ట్రంలో మత కలహాలు జరిగాయి, మతపరమైన చాలా పెద్ద ఎత్తులో గొడవలు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారు బ్యాలెన్స్డ్గా బిహేవ్ చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ట్రాజడీని తప్పించిన మనిషి అయిపోయాడు ఇప్పుడు అతను. సో ఏదైతే కూటమి నుంచి పవన్ కళ్యాణ్ గారు పర్టికులర్లీ ఎక్స్పెక్ట్ చేశారో, ఈ మత ముచ్చులోకి రుచులోకి జగన్మోహన్ రెడ్డి గారిని లాగేసి రాజకీయ పబ్బం గడుపుకోవాలని అనుకున్నాడో, ఆ ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్కి అయితే ఇవ్వల, కూటమికి ఇవ్వల. సో ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా బ్యాలెన్స్డ్గా, చాలా ఇంటెలిజెంట్గా బిహేవ్ చేశారు. సో కమింగ్ డేస్లో కూడా పొలిటికల్గా ఇంతే బ్యాలెన్స్డ్గా ఈ కూటమిని ఎదుర్కోగలిగితే జగన్మోహన్ రెడ్డి గారికి డెఫినెట్గా ఏదైతే మొన్న ఎలక్షన్లో చవి చూసిన ఓటమి ఏదో దాన్ని ఓవర్కమ్ చేయడం it is not a big issue. మెచ్యూర్డ్గా behave చేస్తే ఎప్పుడు జనాలు ఆదరిస్తారు. Maturity plays very very important role in society. Pawan Kalyan అయితే ఏదైతే ఇప్పుడు ఆయన ఎలక్షన్స్ క్యాంపెయిన్లో గెలవక ముందు మెచ్యూర్డ్గా మాట్లాడి ఇప్పుడు ఇమ్మెచ్యూర్డ్గా పనికిమాలిన విషయాల మీద ఎక్కువ ఆయన మాట్లాడుతున్నారు. సో దానివల్ల ఆయన ట్రూ కలర్, ఆయన హిపోక్రసీ అంతా బయటపడుతుంది, సమాజం ముందుంది ఇప్పుడు. సో రాబోయే రోజుల్లో ఇది కూడా ప్రజలు కన్సిడర్ చేస్తారు. కాబట్టి రాబోయే రోజుల్లో మతపరమైన అంశాలు ఏదన్నా జరిగినప్పుడు ఇంతే ఎఫెక్టివ్గా డీల్ చేయగలిగితే మాత్రం జగన్మోహన్ రెడ్డి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన డెబాకిల్ని ఓవర్ చేయడం అనేది it is very simple task అవుతుంది. Thank you.